చెప్పాను. నువ్వు నువ్వు దబ్బ నువ్వు అబద్ధం చెప్తే దొరికిపోతావు. నీ మూతికి కూడా అదే కలర్ లిప్స్టిక్ ఉంది. ఒకసారి చూడండి టీస్ అంతా. ఇది చూడండి ఏం చేసిందో మా అన్నను.
ఇంకా క్యాప్ తీస్తే మొత్తం గజ్జి గిజ్జిగా అయింది లిప్స్టిక్ మొత్తం.
ఇదిగోండి చూడండి,
క్యాప్ తీసి నువ్వే కాబట్టి నువ్వే పెట్టుకుంటావు.
లిప్స్టిక్ని ఇలా చంప చంపపిండితో కుచ్చి ఆ లిప్స్టిక్ దీన్ని ఇక్కడ పడేసి, ఎందుకన్నా ఎందుకంత సాహసం చేసావు?
చంపపిండితో తీసి అక్కడ పడేసింది మర్చిపోయినావా?
అసలు నేనేం చేయలే.
మన ఏం చేయబోతే నీ మూతికి ఆ కలర్ ఎట్లా వచ్చింది?
నేను ఇందాక మమ్మీకి అది పిన్ని తీస్తున్న, ఈ పిన్ను పెడదామని తీస్తున్నప్పుడే అక్కడ ఆల్రెడీ ఉంది, నా చేతికి కూడా అంటింది.
లేదన్న, ఆల్రెడీ నేను ఇందాక అద్దం దగ్గరికి వెళ్ళినప్పుడే
ఇదిగోండి,
అగో నీ చేతికి ఎందుకు కట్టింది?
ఇందాక అది మమ్మీకి పిన్ను తీద్దామని తీస్తుంటే దానికి ఉంది, నేను చూసుకోలే, నా చేతికి.
సరే అక్కడ ఎవరు గుచ్చి పెట్టారు? మన ఇంటికి ఎవరో చిన్నపిల్లలు రాలేదు కదా ఇప్పుడు.
ఏమో
ఇంతగానో గుచ్చుకున్నాను.
వచ్చారు.
సరే నీ మూతికి ఆ కలర్ లిప్స్టిక్ ఎందుకుంది?
నేను అది వేసుకోలేదు, వేరేది వేసుకొని ఇంకో షేడ్ వేసుకున్నా.
నువ్వు కాదు. సరే సరే నేను ప్రామిస్ చేయి డాడీ మీద.
నేను కాదు అయ్యా, ఈవినింగ్ పూట ఈవినింగ్ పూట ప్రామిస్ లేవు.
ఎందుకు నువ్వు కాదు కదా? ఈవినింగ్ పూట ప్రామిస్ చేయకూడదు, నువ్వు కాదు కదా.
అవును, అయినా అయిపోడు.
అననే చేసింది లిప్స్టిక్లు అన్ని ఇలా పాడు చేయటం.
నేను కాదు,
అననే చేసింది లిప్స్టిక్.
డా డాడీ మీద ప్రేమ ఉంటే అన్న నిజం చెప్తుంది.
నేను కాదు,
డాడీ మీద ప్రేమ ఉంటే అన్న నిజం చెప్తుంది, లేదా?
కాదు, నేను కాదు,
అనని అనని ఏదైనా
సరే చెప్పావుగా, నిజమే కదా?
నేను కాదు, నిజం. నేను అసలు చేయలే.
అసలు ఇట్లా ఉండదన్న నీటు.
నా అంత మంచి అమ్మాయి లేదు ఈ లోకంలో.
నీ అంత మంచమ్మాయి లేదా లోకల్లో?
ఇది కొత్త చంప పిండి అన్న.
అన్న నీ ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పు. గజ్జిరి బిజ్జిరి గందరగోళం.
నేను వేసుకునేది ఈ ఒక్క లిప్స్టిక్ చూడు ఎట్లా పాడు చేస్తున్నావని.
నువ్వే పాడు చేసుకొని ఉంటున్నావు.
అసలు నీకు ఐడియా ఎలా వచ్చింది లోపలికి అది గుచ్చాలని ఎందుకు వచ్చింది?
అన్న నేను జస్ట్ ఇలానే పెట్టడానికి కదా చెప్పానా?
అనన్ చెప్పు అనన్.
రావట్లేదని పెట్టావా?
పంకి ఇప్పుడు చూడండి నా పంకి.
అది అయిపోయింది, ఇలా ఇలా మొత్తం అయిపోయింది లిప్స్టిక్ మొత్తం. అది కొంచెం లోపల ఉంటుంది. నేను జస్ట్ దాన్ని చేతితో ఇలా తీసి అప్పుడప్పుడు ఇలా వేసుకుంటా.
ఏ కాల్తో చెయ్యి.
పెట్టేసావానే?
సో మొత్తానికైతే మా అన్నని ఇలా అనమాట. చూసారు కదా ఎలా చేసిందో.
నా జుట్టు నా జుట్టుకు పెట్టేసింది అన్న, చూడండి ఎంత బాగుందో. బాగా ఊడిపోతుంది, వాటర్ పడక అక్కడే ఇక్కడే.
ఏంటి ఏమైంది?
నీ డ్రాయింగ్ ఆనంద్ డ్రాయింగ్ వేసింది మమ్మీ.
ఏంటమ్మా ఎందుకు పిలుస్తుంది చెల్లి?
ఇక్కడే ఉంది, ఆ బండ మీద ఉంది.
ఇలా అట్లా అరుస్తుంది బేసిక్గా చెప్పాలంటే.
తీసింది కదా అన్ని.
ఏంటి
అన్నీ ఎందుకన్నా తీస్తావు?
ఏ
ఓ అసలు నా మీద మళ్ళీ అరుస్తారు. ఇదిగోండి,
నువ్వు చేసాను అట్లుంటాయి కాబట్టి మేము అరుస్తాం.
three two one start.
Wow అన్నా ఎంత బాగా వేసావు నాన్న, సూపర్. వావ్ లవ్ you బంగారు తల్లి.
Anand చిన్నప్పుడు ఎక్కువ కృష్ణుడివే చూసేవి బొమ్మలు, సాంగ్స్
మా అన్ననికి కృష్ణుడు అంటే ఎంత
ఇప్పుడు పెద్ద
చాలా.
ప్రాణమో.
మే అప్పుడు ఎండ కొడుతుంది కదా, ఎండ కదా, టీవీలో అవే
మా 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 అన్ననికి ఒక ఆగండి ఆగండి డౌట్. అన్న నీ కృష్ణుడు ఇష్టం కదా, ఇప్పుడు నిన్ను ఎక్కడికి తీసుకెళ్తానా? నేను ద్వారకాకి తీసుకెళ్తాను.
ద్వారకా
నిన్ను ద్వారకాకి తీసుకెళ్ళాలంటే ఇప్పుడు నిజం చెప్పాలి.
అనే నిజం.
సరే అబద్ధం ఆడితే నీ నీ ఇష్టం, మళ్ళీ కృష్ణుడు భక్తురాలు నువ్వు, నిజం చెప్పు.
చెప్పు, ఏమనగానే
ఏమని చెప్పు.
ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ ఉంది మమ్మీ.
నేను అసలు
ఇస్కాన్ టెంపుల్ ఉంది కృష్ణుడిది,
చేయాలి.
చెప్పు.
బాగుంటుందంట అక్కడ.
నీ ఇష్ట కాదు, తను అక్కడికి కాదు అడిగింది, ద్వారకా అడిగింది.
ఆహా, అక్కడికి
అనన్ను ద్వారకా కదా అడిగింది.
ఎస్, నాకు ఎయిటీన్ ఇయర్స్ వచ్చినప్పుడు వెళ్తా.
ఇక్కడ ఎల్బీ నగర్లోన,
ఫ్యాన్ బంద్ చేయమ్మా
దిల్సుఖ్ నగర్లోనో కూకట్పల్లిలోనో ఇస్కాన్ టెంపుల్, ఇస్కాన్ టెంపుల్ బాగుంటుందంట.
అనంత్, ఫ్యాన్ బంద్ చేసి నిజం చెప్పు ప్లీజ్. అనంత్ బంగారు తల్లి కదా, నిజం చెప్తుంది.
ఆడనే ఎవరు చేయరు ఇంట్లో, చిన్నపిల్లలు లేరు, ఆడనే చేసుకొచ్చింది.
సో మేము ఇవాళ ప్రగతి నగర్లో మా అనిత స్వరూప్ అని ఉన్నారండి. అనిత అంటే నాకు ఎప్పటి నుంచో తెలుసు. తను డాన్సర్గా, సైడ్ డాన్సర్గా, అలాగే అసిస్టెంట్ మాస్టర్ అసిస్టెంట్గా చాలామంది పెద్ద పెద్ద మాస్టర్స్కి వెళ్ళిందనమాట అసిస్టెంట్గా. అలాగే స్వరూప్ కూడా డాన్సర్గా, అలాగే అసిస్ట అసిస్టెంట్గా, మాస్టర్లకి అసిస్టెంట్గా యాక్టర్స్ చెప్తారు కదా, అందరి దగ్గరికి వెళ్ళారనమాట. అందరితో వర్క్ చేశారు. ఈరోజు వారు మన ప్రగతి నగర్లో స్వరూప్ డ్యాన్స్ స్టూడియో అని చెప్పేసి ఓపెన్ చేశారు. ఇలా మేము వెళ్ళ వెళ్ళడం జరిగింది. యోధాకి ఉదయం కుదరలేదండి, ఎందుకంటే తను స్కూల్ టెన్త్ క్లాస్ కదా, అసలు కుదరట్లేదు. ఇవాళ మార్నింగ్ ఇందాక వెళ్ళి మార్నింగ్ టైంలో వెళ్ళేసి వచ్చాను. ఆఫ్టర్ వచ్చేసరికి మార్నింగ్ కాదండి, ఇక్కడ నుంచి మేము లెవెన్కి బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి మాకు టూ అవర్స్ పైన పట్టింది. ఎందుకంటే ఫుల్ ట్రాఫిక్, ఆ ట్రాఫిక్ అందులో మాకు ఇక్కడ నుంచి వనస్థలిపురం నుంచి ప్రగతి నగర్ చాలా దూరం అనమాట. అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాను. రేపు మార్నింగ్ నాకు ఒక ఫోక్ సాంగ్ చేయబోతున్నామండి. రేపు డాన్స్ ప్రాక్టీస్ ఉంది ఉదయాన్నే, మళ్ళీ అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. సో కాస్ట్యూమ్స్ అన్నీ కూడా వచ్చేసాయి.
కూర
సో నాకు నాకు sarees అన్నీ కూడా డిజైన్ చేసింది వచ్చేసి వసుధ అండి. తను యోధా కూడా తనే డిజైన్ చేస్తుంది కదా, బర్త్డేకి అన్నిటి కూడా తనే. ఇదిగో ఇదొక శారీ, ఇది నా సాంగ్ sarees అనమాట. ఇవి ఇవన్నీ నా సాంగ్ sarees అనమాట అండి. ఇంకా మీకు తర్వాత తీసి చూపిస్తాను విడిగా, వీటికి సంబంధించిన వీడియో మీకు చూపిస్తాను. కొన్ని sarees నాకు ఇట్లా ఫోక్ సంబంధించిన సాంగ్ కదా, sarees ఇలా కావాలన్నాను. అలాగే సునీత డ్రెస్ కూడా స్టిచ్ చేసి పంపించి, అయ్యో అన్నీ పడిపోతున్నాయి సునీత. సో ఇవన్నమాట, ఇవన్నీ మీకు తీసి చూపిస్తాను. అండ్ అలాగే తను కొత్తగా లాంచ్ చేసిన sarees అండి ఇవి. మనకి వచ్చేసి డిజిటల్ దీని ఏమో సాటిన్ ప్రింట్, డిజిటల్ ప్రింట్ సాటిన్లో వచ్చిందనమాట, ప్యూరు. ఇవి వచ్చేసి క్యాట్లాగ్ sarees అండి, చాలా బాగున్నాయి అసలు. ఇవి మీకు చూపిస్తాను ఎలా ఉన్నాయి అనేది. మంచి కలర్స్ ఉన్నాయి, సేమ్ ఏ కలర్ ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఒక్కొక్కలానే ఉంటుందండి. ఇవి కూడా తను పంపించింది. అండ్ ఇటు చూద్దాం, సునీతకు వచ్చేసి డ్రెస్ స్టిచ్ చేసి పంపించింది తను.
చాలా బాగుంది, నేనైతే వేసుకొని చూసుకున్నాను.
ఓకే,
చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, దుప్పటా కూడా బాగుంది.
ఎస్, చాలా బాగా స్టిచ్ చేసి ఇస్తుందండి తను.
నేను యోధా బర్త్డే రోజు కట్టుకున్న saree కూడా తనే ఇచ్చింది. బ్లౌజ్ కూడా బాగా కుట్టింది. వాళ్ళ దగ్గర మగ్గం వర్క్ కూడా ఉంటుందండి. అలానే చిన్న వాళ్ళ దగ్గర నుండి పెద్ద వాళ్ళ వరకు అన్ని లంగా ఓణీలు, గాగ్రాలు, డ్రెస్సులు, sarees ఇవన్నీ తను చేస్తుంది.
ఒకసారి చున్నీ అనమాట, యోధ సునీత వేసుకున్నాక మళ్ళీ చూపిస్తాను.
చాలా అంటే చాలా బాగుంది.
ఓకే, ఇప్పుడు మీకు
అవుట్ఫిట్టింగ్ కూడా చాలా బాగుందండి.
టేస్ట్ చేయండి. గరం గరం చాయ్ గరం.
ఇంత కారం
నేనే తయారు చేశాను.
అన్న నీకు బాగాలేదన్నావు కదా,
దుపట్టా కూడా చాలా బాగుంది, చాలా బాగుంది డ్రెస్ అయితే. మనకి కాటన్ కూడా ఇంకా తయారు చేసి ఇస్తారన్నారు. ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కాబట్టి చేత్తోనే వర్క్ చేసింది,
తను ఇదంతా కూడా తనే కుడు చేపిస్తు వర్క్ చేసిందండి.
చేత్తోనే చేసింది. కలర్ కూడా బాగుంది. కలర్ ఎప్పుడు వేసుకోలేదు.
ఇది మిషన్ మగ్గం వర్కా, చేయి వర్కా, హ్యాండ్ వర్కా?
ఆహా లేదంట, చేత్తోనే చేసింది అది.
ఓకే.
వావ్, మా మమ్మీ జుట్టు బాగుంది.
సో నేను శా ఒకసారి sarees చూపిద్దామా?
మళ్ళీ వేసుకున్న తర్వాత ఒకసారి డ్రెస్ మొత్తం వీడియో
నేను రేపు saree కట్టుకున్నాక చూపిస్తా అండి. నేను సాంగ్ షూట్కి వెళ్ళినప్పుడు కట్టుకున్నప్పుడు చూపిస్తా. ఇవి వేరే ఇన్స్టా చూపిద్దామా? ఒకసారి పట్టుకోతాం.
నార్మల్గా ఇట్లా చూపించండి. తర్వాత మీరంతా చాలా అంటే చాలా బాగున్నాయండి డ్రెస్సులేనా.
ఇలా డిజిటల్ ప్రింట్ సాటిన్ కదా మీకు చెప్తాను.
యోధాల స్కై బ్లూ కలర్ యోధ లంగా ఓణి కూడా మొన్న
ఇది వచ్చేసి యోధా స్కై బ్లూ కలర్ ఇప్పుడు ఒక షార్ట్ వీడియోలో చేసింది కదండి, అది కూడా తనే చాలా బాగా చేస్తుంది తను.
సాంగ్ చేసింది.
అండ్ ఆ సాంగ్ చూసి ఇంద్రజ గారు అలాగే వర్ష వీళ్ళందరూ కూడా అడిగి ఉన్నారు, చాలా బాగుందని చెప్పేసి అన్నారంట.
గాగ్రాది
సో ఇది వచ్చేసి మనకి అంచులా ఉందండి, అంచులా వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా అసలు ఎంత బాగుందో,
క్లాత్ మెత్తగా బాగుంది,
చాలా కంఫర్టబుల్. మీరు ఏ ప్రో వాటికైనా సరే చక్కగా కట్టుకొని ఉండొచ్చు అనమాట, క్యారీ చేయొచ్చు.
క్యారీ చేయొచ్చు ఈవినింగ్
ఓకే, మీకు saree అంతా ఇలా చూపిస్తున్నా చూడండి.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, లైట్ వెయిట్గా ఉంది కదా. బట్
సో దీంట్లో దీంట్లో ఏంటంటే మనకి ఇది వచ్చేసి లైక్ దాన్ని ఏం చెప్తారు, క్యాట్లాగ్స్ అండి. అంటే ఒక్కొక్క ఒక్కొక్క కలరు ఒక్కొక్కటే ఉంటుంది అనమాట. మీరు కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ఇవ్వచ్చు. దానికి సంబంధించిన నెంబర్ మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకేనా అండి? ఇదిగోండి ఇలాగా చాలా బాగుంది కదా, కలర్ అయితే అదిరిపోయింది.
చూపి అంటే ఇలా ఇలా చూపించడం కన్నా
యోధా యోధా కట్టుకుంటుందంట ఇది, చూడాలి ఎలా ఉంటుందో. సో అండ్ ఇంకోటి ఏంటంటే దీని మీదకి ఇంకా ఇలాంటివి ఉన్నాయండి.
ఈ కలర్ కూడా బాగుంది
ఇదొక కలర్ దీంట్లో చూడండి ఎంత బాగుంది. ఇదొక కలర్, లైటింగ్లో కరెక్ట్గా వస్తున్న కలర్
వస్తుంది, ఆనియన్ కలర్.
ఇది సాటిన్ మీద డిజిటల్ ప్రింట్ అండి. ఇది కొంచెం డార్క్ దానికంటే,
ఇది తిక్కు కలరు, అది లైట్ కలర్ లాగా ఉంది.
ఫ్లవరింగ్ కొంచెం తేడా.
ఇది ఇది ఇంకా సేమ్ అలా, అది ఇది సేమ్ లాగా ఉంది కొంచెం.
ఇది గ్రీన్, ఇది పీచ్, పీచ్ అది పీచ్, ఇది గ్రీన్ కదా.
దీంతో నాకు ఒక ఫ్రాక్
నీకు గ్రీన్
డిజైన్ వేరు
కుట్టియండి.
కనిపించట్లేదా?
కనిపించింది. ఆహా క్లా నేను అది వర్క్ చివర్లు సేమ్ లాగా ఉంది, కలర్ వేరు.
సేమ్ అన్నిటి వర్క్ సేమ్.
నాకు ఆ పింక్ కలర్ చూపి.
దీని మీద ఏ బ్లౌజ్ అయినా వేసుకున్నా మ్యాచ్ అయ్యిద్ది మనకి అట్లా.
ఇది మనకి ఇలా ఉంటుంది. ఇదిగో క్యాట్ సేమ్ saree ఇది.
మనీష్ వేరంత
ఈ కలర్ కూడా బాగుంది,
ఇదిగోండి ఈ మీద saree
ఈ కలర్ అనమాట.
చాలా బాగుందండి సార్. ఫ్యాబ్రిక్ అయితే ఎంత బాగుందో, చాలా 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 బాగుంది, చాలా కంఫర్ట్గా ఉంది. సో మనం ఈజీగా క్యారీ, మీరు ఈజీగా క్యారీ చేయొచ్చు ఫంక్షన్స్లో, ఓకేనా. అండ్ ఇప్పుడు ఇది వచ్చేసి తను నాకు బ్లౌజ్ అంతా కూడా స్టిచ్ చేసి ఇచ్చింది తనే,
ఇంకోసారి చాలా బాగా కుడుతుందండి బ్లౌజులు. ఎవరైనా సరే కుట్టించుకొని మగ్గం వర్క్ ఉన్నాయి, నార్మల్గా కూడా కుడుతుంది, అసలు మస్తు కుడుతుందండి.
చాలా చాలా బాగా చేస్తుంది. అవునండి. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు నా సాంగ్కి saree అండి.
ఈ ఈ కలర్ బాగుంది, గ్రీన్ అండ్ ఎల్లో.
ఇది డార్క్ గ్రీన్ మీద ఎల్లో వచ్చింది, అదే గ్రీన్ మీద ఇంకో గ్రీన్ వచ్చింది అనమాట. చాలా చాలా బాగుంది చూడండి.
ఆనంద్ చీర కడుతున్నా,
నా నన్ను అట్లా చుట్టుకోకూడదు, బాగా తీసే కనిపిస్తుంది అమ్మాయి.
లైట్ వెయిట్గా ఉంది కదా saree. ఇంకో కలర్,
సో ఇది ఇంకొక ఓ ఫాల్స్ వేసి ఫాల్స్ వేయించాలి రేపు.
ఇది కూడా బాగుంది. చూపిస్తా.
బ్లూ సేమ్ ఈ బ్లౌజ్ రెండింటికి మ్యాచ్ అయ్యేలాగా ఒక టూ కలర్ saree, టూ sarees అనమాట.
ఇది బ్లూ అండ్
ఇట్లా వస్తుంది అనుకున్నా.
సో నాకు ఫోక్ సాంగ్కి కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలాగా ఉంటాయి అనమాట.
ఏది బాగుంది.
అని వేయించింది. ఈ బ్లౌజ్ ఈ రెండింటికి కూడా మ్యాచ్ అవుతుంది అనమాట, రెండింటికి మ్యాచ్ అవుతుంది.
అవును, బ్లౌజ్ రెండింటికి మ్యాచింగ్. బ్లౌజ్ అయితే సూపర్ కుట్టింది.
సో ఇంకొకటి తను చేసిన saree కూడా ఉందండి, అది కూడా చూపి, అది మాకు ఖమ్మంలో ఉంది.
ఆ డ్రెస్ చూపిస్తా.
సో అదనమాట.
అవును.
సో ఇవి తను వసుధా కల్చర్ అనమాట తనది. ఆ ఇన్స్టాగ్రామ్ ఐడి మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. Okay, thank you.